హాయ్ ఫ్రెండ్స్, అక్కలు చెల్లెళ్ళు నన్ను అడిగిన ఒక ప్రశ్నకి ఈ వీడియో అండి. అక్క, మీరు youtube ఛానల్ చాలా బాగా చేస్తున్నారు, మాకు ఏమన్నా కొంచెం తెలియజేయండి, మా ఛానల్ అస్సలు వెళ్ళట్లేదు, ఏం చేస్తే బాగుంటుంది, ఏ వీడియో చేస్తే బాగుంటుంది, ఎలాంటి వీడియో చేస్తే అందరూ చూస్తారు అని అడుగుతున్నారండి. నేను నాలాంటి అక్క చెల్లెలకి ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నానండి. మనందరం కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, మన వీడియో ఒక ఎంతో పని ఉన్నా, ఎన్నో ఇంట్లో సమస్యలు ఉన్నా, ఎన్నో పనులు ఉన్న ఆడవారు అవన్నీ పక్కన పెట్టి మన వీడియో చూడటానికి కారణం ఏంటో తెలుసండి. వీడియో చూడగానే వారికి ఏదో ఒకటి ఉపయోగపడాలి. ఒక 10 మంది వీడియో చూసారనుకోండి, అందులో నలుగురికైనా మన వీడియో ఉపయోగకరంగా ఉండాలి. ఒకటి అలా ఉండాలి. లేదా వారి కష్టాలు బాధలో మర్చిపోయి మనం చేసే వీడియోలో కాసేపు నవ్వుకునేటట్టు ఉండాలి, హ్యాపీగా ఉండాలి. అలా అన్నా ఉండాలి, ఇలా అన్నా ఉండాలి. అలా కాకుండా ఏదో మనం ఇది చేస్తున్నాం మీరు చూడండి అని వీడియోలు చేస్తే మాత్రం ఎవ్వరూ చూడరండి. నా ఛానల్లో, మా బుజ్జిదొడ్డ ఛానల్లో నేను మాట్లాడటమే బాగుండేది కాదు. వీడియో చూడలేదని బాధపడితే ఎలా? నేను ఆ వీడియో ఎలా చేస్తే చూస్తారో నేర్చుకుని ముందుకైతే వెళ్ళానండి. అలానే ఇప్పుడు టైలర్ ఛానల్ని వీడియో పెట్టట్లేదు, వెళ్ళాలి అంటే ఎలా? ప్రతిరోజు ఒక వీడియో చెయ్యాలి కదండి. వీడియో చేయటానికి నాకు ఖాళీ లేదు, మీరు చూసేయండి, పాత వీడియోలు ఉన్నాయంటే ఎవరికి అవసరం అండి? ఇది మన అవసరం, మనకి కావాలి. మనం 10 మందిలోకి వెళ్ళాలి, లేదా డబ్బులు సంపాదించాలి, ఏదో ఒకటి ఫ్యాషన్ అయితే ఉంటుంది కదండి. అయితే మీకు బాగా వచ్చిన దాన్నే ఎంచుకోండి. వంటలు బాగా చేస్తారా, వంటలు చెయ్యండి. లేదు ఇలా నాలా మొక్కలు పెంచుతారా, మొక్కలు మీ సులువు మీ స్టైల్లో చేయండి. ఎవరినో చూసి కాపీ వద్దండి, మనం మీ స్టైల్లో చెయ్యండి. వందల్లో ఒకటి మనం, వేలల్లో ఒకటి మనం. ఎలాంటప్పుడు మనకంటూ ఒక ప్రత్యేకత ఉండాలి కదా. అందుకే మీకు వచ్చిన విధానం ఎంచుకోండి. అంతేకాని ఎవరో ఇది చేస్తున్నారు, వేలకు వేలు చూసేస్తున్నారు, లక్షల లక్షలకు వచ్చేస్తున్నాయి యూసు అనేసి మీరు పరిగెట్టొద్దు. మీకు ఏది వచ్చో దాన్ని ఎంచుకోండి. అలానే వారి చూసేవారి టైం వేస్ట్ అవ్వకుండా చక్కగా చూసిన దాన్ని ఏదో ఒకటి నేర్చుకునేటట్టు చెయ్యండి. తర్వాత మనం చేసే విధానం అందరికీ నచ్చాలని లేదు, ఎవరో ఒకరు ఏదో ఒకటి అంటూ ఉంటారు. అవన్నీ పక్కన పెట్టి మనం చక్కగా ముందుకు వెళ్ళాలి. అయితే మన ప్రేక్షకులు చాలా చాలా మంచి సలహాలు ఇస్తారండి. వారిని కూడా అడగండి, ఏ టయాన్ని నేను వీడియో పెడితే మీకు బాగుంటుంది, నా వీడియోలో ఏది బాలేదు అని కూడా మీరు అడగండి, వారే చెప్తారు. మనం ఒక ఫ్యామిలీలా ఉన్నప్పుడు వారు కామెంట్ చేసి మనకి సలహాలు సూచనలు ఇస్తారు. మీరేటి నాకిష్టమేటి అని ఎప్పుడు అనుకోకండి. ఎంతటి బంగారపు పళ్ళానికి కూడా గోడ చేరుకున్నట్టు మనం ఒకరికి తెలిసింది మరొకరికి తెలియకపోవచ్చు. ఇలా ప్రతిరోజు ఒక వీడియో పెట్టడానికి ప్రయత్నించండి. అలా చేయగా చేయగా ఒక 100 వీడియోల్లో ఒక వీడియో మీకు వైరల్ అవుతుంది. అప్పుడు మీరు సక్సెస్లోకి వస్తారు. అయితే నేనైతే అలానే చేశానండి. 100 వీడియోలు చేసి మానేద్దామని అని చేసుకున్నాను. 100 వీడియోలు చేశాక మానేద్దాం అనుకున్నానండి బుజ్జి తోటనే. 100 వీడియో నాకు చక్కగా సక్సెస్ అయ్యింది. ఇప్పుడు ఇలా మీ అందరి మన్ననలు పొందాను. అలానే టైలర్ ఛానల్ కూడా మీరు నేర్చుకున్న విధానం మాకు చెప్పండి అంటున్నారండి. చేస్తున్నాను, కానీ మీరు లైక్ ఇస్తే నా వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. లైక్ ఇవ్వటం వలనండి 10 మందికి youtube ఛానల్లో రికమెండేషన్ చేస్తుంది. నేను మొదలుపెట్టానండి, కానీ ఈ లైక్లు ఇవ్వక కామెంట్ చేయక నా వీడియో ముందుకైతే వెళ్ళట్లేదు. తెలుగు కామెంట్ చేయలేకపోతే ఒక లైక్ ఇచ్చి చక్కగా చిరునవ్వు బాగుంది అని ఒక చిరునవ్వు ముద్ర పెడితే సరిపోతుంది, నేనే హ్యాపీ అవుతాను. ఇలా మనం అందరం కూడానండి, మీకు తెలిసింది నాకు చెప్పండి, నాకు తెలిసింది నేను నలుగురికి చెప్తాను. అలానే కామెంట్ చాలామంది చదువుతారండి. మీకు తెలిసింది నేను చేసింది ఇది తప్పు ఖచ్చితంగా చెప్పండి. అలా మీరు అందరినీ ప్రేక్షకుల్ని అడగండి. ఇలా ఈరోజు మనం ఎంత మందిలోకి వెళ్ళాము అంటే మన ఫ్యామిలీ అని ముందుకు వెళ్ళటం వల్లేనండి. అక్కలు చెల్లెళ్ళు మీకు తెలిసే ఉండొచ్చు, మనందరం కూడా చక్కగా చిరునవ్వు నవ్వుతూ ప్రతి ఒక్కరిని పలకరిస్తే ఉదయాన్నే గుడ్ మార్నింగ్ చెప్పి పలకరింపుగా మనందరినీ కూడా పలకరిస్తారు. కానీ మనమే ముభావంగా ఉండి ఏదో చేశాంలే, ఏదో మన ఇంట్లో బాధల్ని చెప్పుకుంటాం వాళ్ళు వింటారు అని ఎప్పుడు అనుకోకండి. మనం హ్యాపీగా ఉండాలి, ఎదరు మనుషుల్ని హ్యాపీగా ఉంచడానికి ప్రయత్నించాలి. వీడియో ఎవరి వీడియోలని మీరు కాపీ కొట్టకండి మీ స్టైల్లో. అయితే ఒక చికెను ఫ్రై చేశారండి ఎవరో, మీరు చూశారండి, అది ముందు చేసుకుని మీరు తినండి. మీకు ఆ స్టైల్ నచ్చితేనే ఈ వీడియోలోకి తీసుకురండి. అప్పుడు కూడా మీ స్టైల్లో చేయండి, మీ స్టైల్లో మాట్లాడండి. ఎవరినో వారు ఎలా మాట్లాడారో అలానే, అది ఎలా చేశారో అలానే, అలా ఎప్పుడు చేయొద్దండి. మనం మనలాగే ఉందాం. ఎవరిని కూడా వారేవో పైకి వెళ్ళారంటే అంతకంటే ముందుకు మనం వెళ్తామేమో. ఇవాళ ఇలాగ ఉన్నామండి, రేపు ఇంకోలాగుంటాం. ఎందుకంటే 100 వీడియోలు చేయకముందు నా బుజ్జి తోట ఛానల్ ఒకలాగుంది, 100 వీడియోల తర్వాత మా ఛానల్ మరోలాగుంది. ఇప్పుడు ఎప్పుడు వస్తుందో 6 గంటలకని ఎదురు చూస్తున్నారు కదా, అలానే ప్రతి ఒక్కరూ కూడానండి ఇలా చేసుకోండి. చక్కగా youtube ఛానల్లో చక్కటి గుర్తింపు పొందండి. ముందు ఇందులో ఎక్కువ పెట్టుబడి పెట్టి రాలేదని బాధపడకండి. కానీ మనకున్నంత పరిధిలో పెట్టి మనం చేసే పని నలుగురి కింద నచ్చిందా లేదా, లేదంటే మరోసారి ప్రయత్నించండి. అలా మనం అందరం మన్ననల్ని పొందుదామండి. నేనైతే ఇలానే చేశానండి. అయితే సినిమాలు కానీ ఎవరెవరో పెట్టిన వీడియోలు కానీ మనం కాపీ చేయొద్దండి. మన ఫోన్లో మనం తీసుకుని చేసుకుందాం. తర్వాత చాలామంది ఈ పువ్వే ఉందండి బాగుంది ఎవరో పంపిస్తారు చిన్న వీడియో, ఆ వీడియోని మనం అప్లోడ్ చేయటం కరెక్ట్ కాదండి. youtube ఛానల్లో ఇలాంటి వాటిల్లో చాలా కరెక్ట్గా ఉంటుందండి. అలాంటివి మనకొద్దు. మన స్టైల్లో మందార పువ్వు అయినా సరేనండి మన ఫోన్తో తీసుకుని వీడియో చేసుకుందాం, అంతే కదా. ఎంత చెట్టుకి అంతే గాలని మనం ఎదురు చూద్దామండి. ఇలానే మీకు వచ్చిన పద్ధతుల్లోనే మీరు వెళ్ళండి, మీ స్టైల్లోనే మీరు మాట్లాడండి. మీరు వీడియో చేసేటప్పుడు మనం ఒక ఫ్యామిలీలా మాట్లాడటం వల్ల మనకు చాలామంది ఫ్యామిలీ అవుతారు. అంతేకాని ఎప్పుడూ కూడానండి మంచి ఇస్తే పెరుగుతుంది. మనం ఎప్పుడూ కూడా చక్కగా ఇలా చేద్దాం. అయితే చాలామంది అనుకోవచ్చు అందరికీ ఏమి చెయ్యకపోయినా యూస్ వస్తుంది, మాకు రావట్లేదు, అది కూడా లక్ ఉండాలండి. అలానే మనం ఎప్పుడూ కూడా నిరాశ చెందొద్దు. youtube ఛానల్ చేయాలంటే చాలా ఓర్పు ఉండాలి. నేనైతే 4 సంవత్సరాలు అయ్యిందండి ఇప్పటికి. నేను 2 సంవత్సరాలు ఎదురు చూశాను. 3వ సంవత్సరం వచ్చాక నాకు అవ్విందండి. ఎందుకంటే నాకంటూ ఎవరో హెల్ప్ చేసేవాళ్ళు కానీ ఎవరు తెలుసున్న వాళ్ళు కానీ ఎవరో లేరండి. నాకు నేనే రాజుని, మంత్రిని, సైనికుని కూడా అయ్యాను. ఈరోజు మీ అందరి మన్ననలు పొందాను. ప్రతి ఒక్కరూ కూడా ఇందులో రాణించాలని, మీరు నాయంతటి వారు కాదండి, నాకంటే పెద్ద స్థాయిలో ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను చిన్న ఛానల్ నాకు మోహన గారని పద్మజాక పరిచయం చేశారండి. మోహన గారని నాకు ప్రమోట్ చేశారు. అలానే మీలో ఎవరైనా ఛానల్లో ఉన్నవారు ఈ వీడియోలో అంటే తెలుగు టైలర్ ఛానల్కే కామెంట్ చేయండి. మీ పేరు చెప్పి మీ ఛానల్ గురించి చెప్పి నేను ప్రమోట్ చేస్తాను ఫ్రీగా. సరేనండి. మనందరం కూడా మనకి వచ్చినది 10 మందికి నేర్పటానికి ప్రయత్నిద్దాం. అయితే మీకు వచ్చిన టాలెంట్ ఏదో ఉంటుంది, దాన్ని బయటికి తీయండి. అంతేకాని నేను ఇది మొక్క పెంచుతున్నానని మీకు మొక్కలు పెంచడం రాకపోయినా మొక్కల వీడియో చేశారంటే మాత్రం అది అతికినట్టే ఉంటుందండి. అలా కాకుండా మీకున్న టాలెంట్ ఏముంది, మీకు వంటలు వచ్చా వంటలే పెట్టండి, లేదు ఈ డెకరేషన్లు వచ్చా అవే చెయ్యండి, లేదు కొంతమందికి ఇల్లు పీకి పందిరి వేసి మనీ దాన్ని చాలా అందంగా అమర్చుకుంటారు, అవే చెయ్యండి. అలా ఒక 10 మంది చూశారంటే కనీసం నలుగురికన్నా మీ వీడియో వారి మనసుకి హత్తుకునేలాగా ఉండాలి. ఇదేనండి నాకు తెలిసింది చెప్పాను. మరో వీడియోలో మరికొన్ని తెలుసుకుందాము. youtube ఛానల్ మనకి బాగా రన్ అవ్వాలి, మేము ముందుకు వెళ్ళాలంటే ఏం చెయ్యాలి, ఏ వీడియో పెడితే బాగుంటుంది అన్నారండి. అది ఒక చెల్లి అడిగింది, అందుకే నేను ఈ వీడియో చేస్తున్నాను. అలానే మీకు ఎలాంటి వీడియో కావాలన్నదే నాకు తెలియజేయండి. సరేనండి. నాకు ఇది మీకే తెలియదు కదా, మీరే ఇంకొకరు చెప్తున్నారా అని అనకండి. ఎందుకంటే నాకు తెలిసినవి చాలా చిన్నవి. అలాగే నా చెల్లెళ్ళకి అక్కలకి కూడా ఇంకా తెలియనివి కూడా, నాకు తెలిసినవి కూడా తెలియని అక్క చెల్లెళ్ళు ఉన్నారు. వారి కోసం ఈ వీడియో చేస్తున్నానండి. మరి ఎవరో వేళనగా మాట్లాడకండి. నాకు నా పరిధిలో నాకు తెలిసినవి చెప్తున్నాను. ఇలా మరోసారి మరీ మరీ చెప్తున్నానని అనుకోవద్దు.
మా అక్క చెల్లెళ్ళకి మాత్రమే ఈ వీడియో, సరేనండి. అంతేకాని ఎవరో పంపించిన వీడియోని, వాట్సాప్లోకి వెళ్ళిన వీడియో మనం youtube ఛానల్లో పెట్టొద్దు. వీడియో తీసామనుకోండి, ఆ వీడియోని మనం youtube ఛానల్లో అప్లోడ్ చేసేసుకున్నాక ఆ తర్వాత మన వాట్సాప్ ఛానల్ వాట్సాప్లోకి పంపించుకోండి, ఫేస్బుక్లోకి పంపించుకోండి. అలా చేయటం వలన మనకి ఏ ఇబ్బంది ఉండదు. అలానే ఎవరిది కూడా కాపీ కొట్టొద్దు, మీకు మరీ మరీ చెప్తున్నాను. మన స్టైల్ ఏంటో మనం ముందుకు తీసుకొద్దాం. మనం ఒక వీడియో చూసారంటే వారికి వారి బాధలు మర్చిపోయి నవ్వుతూ హ్యాపీగానే ఉండాలి, లేదా వారు ఏదన్నా నేర్చుకుని ఉండాలి. అలా ట్రై చేయండి. నాకు తెలిసింది ఇవాళ మీకు వివరించాను. మరొక విషయం గురించి మరో వీడియోలో తెలుసుకుందాం. ఉంటానండి. Bye bye. Bye bye.